ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబా గారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబా గారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, ఎవరు అవునన్నా కాదన్నా, ఆఖరికి నువ్వు అవునన్నా కాదన్నా జూలై చివరి వారంలో నీకు జరగబోయేది ఇదే. అదేంటో తెలుసుకోవాలట. నిర్లక్ష్యం చేస్తే ఆ తర్వాత నువ్వు ఎంత పిలిచినా నీ సాయి పలకడంట. ఎందుకంటే ఈ చివరి వారంలో నీకు ఒక పెద్ద అపవాదు, అపనింద అన్నది నీ మీద పడబోతోందట. దానివల్ల నువ్వు ఎలా బయట పడాలో ఈ సాయి తెలియజేస్తాడట. జాగ్రత్తగా విని తీరాలట. నీ సాయి చెప్పింది అర్థం చేసుకోవాలట. నీ సాయి చెప్పినట్టు వినాలట. లేకపోతే అది చాలా చాలా పెద్ద అపనింద పడుతుందట, అపవాదు పడుతుందట, నీ జీవితానికి మాయని మచ్చలా మిగులుతుందట. జాగ్రత్త అంటూ ఈరోజు బాబా గారు ఒక నిగూఢార్థం దాగి ఉన్న ఒక హెచ్చరికతో కూడినటువంటి సందేశంతో వచ్చారు. ఎందుకు బాబా గారు ఇలా అంటున్నారు? అసలు బాబా గారి మాటలు వెనుకున్న మర్మం ఏంటి, అంతరార్థం ఏంటి తప్పకుండా తెలుసుకోవాల్సిందే. ఎందుకంటే ఇంతమంది సాయి భక్తులు ఉండగా కూడా ఇది మీ చెవిన పడింది, మీ కంట పడింది అంటే ఇది మీకోసం అనే కదా అర్థం. ఏదో ఒక విధంగా ఏదో ఒక అపవాదం అయితే చుట్టుకోబోతుంది. జాగ్రత్తగా ఉండాలి ఈ జూలై నెల చివరి వారంలో అని బాబా గారు హెచ్చరిస్తున్నారు. బాబా గారు ఇలాంటి జాగ్రత్తలు మనకు చెప్పినప్పుడు, ఇలాంటి సందేశాలు సూచనలు మనకు అందించినప్పుడు పాటించి విని అలా బాబా గారి అడుగుజాడల్లో నడుచుకుంటూ వెళ్లి బాబా గారి గొడుగు నీడి కిందకు ఒక్కసారి చేరుకున్నాము అంటే అంతటితో అంతమైపోతాయి. ఎంతటి నీలాప నిందలైనా, ఎంతటి అపవాదులైనా, ఎంతటి అవమానాలైనా, ఎంతటి కష్ట నష్టాలు అయినా, ఎంతటి చెడు అయినా కూడా మనం చేయాల్సింది బాబా గారిని మనస్ఫూర్తిగా నమ్మటం, మనస్తృప్తిగా నమ్మటం, శ్రద్ధ సబూరితో బాబా గారి మాటలు వినటం, ఆయన చెప్పిన సందేశాలను అందుకోవటం, ఆచరించటం. మన జీవితంలో ఒక అద్భుతం చేసి చూపిస్తారు మన బాబా. ముందుగా మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూసే ప్రయత్నం అయితే చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక ఇంతకాలం కూడా మీరు మన ఛానల్ మీద అభిమానాన్ని, బాబా గారి మీద భక్తిని ఎలా చాటుకున్నారు, ఎలా చూపించారు అంటే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కదా. ఇంకొక చిన్న బాధ్యత మీ మీద పడింది ఏంటి అంటే, మీరు లైక్ ఇవ్వగానే మీరు కామెంట్స్ టైప్ చేసే చోట హైప్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. పక్కన స్టార్ సింబల్ ఉండి హైప్ అని కనిపిస్తుంది. దాని మీద క్లిక్ చేయగానే పాయింట్స్ అన్నవి కనిపిస్తే, పాయింట్స్ మీరు కనుక నాకు యాడ్ చేశారు వీడియోకి అంటే మన వీడియో యూట్యూబ్లో టాప్కి వెళ్తుంది. అప్పుడు ఎవరైతే బాబా గారి భక్తులు ఉన్నారో ప్రతి ఒక్కరికి రీచ్ అవుతుంది. ఎవరైతే నిరాశ నిస్పృహలో ఉన్నారో, బాధలో కన్నీళ్లలో ఉన్నారో, బాబా గారి ఓదార్పు ఎవరైతే కోరుకుంటున్నారో అలాంటి వారందరికీ మన వీడియో రీచ్ అవుతుంది, చేరుతుంది. కాబట్టి ఈ హైప్ అనే ఆప్షన్ని దాన్ని మీరు ఉపయోగించుకుని నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇక మనకు తెలిసినటువంటి గురూజీ అండి, చాలా చాలా అద్భుతంగా చెప్తారు. ఈయన చెప్పారు అంటే 100కి 1000% జరిగి తీరాల్సిందే, కాదు లేదు అన్న మాటే ఉండదు. ఎంతటి మొండి సమస్యనైనా కూడా చిటికేసినంతలో పరిష్కరించటంలో ఎన్నో ఏళ్ల అనుభవం ఉన్న దైవశక్తి కలిగినటువంటి గురూజీ. ఎందుకు ఇంతలా చెప్తున్నానంటే నాకు కూడా కొన్నిసార్లు ఎన్నో ప్రాబ్లమ్స్ని క్లియర్ చేసించారు. నాకే కాదు, నా బంధువులకి, నా రిలేటివ్స్కి, నా ఫ్రెండ్స్కి, చాలా మందికి కూడా ఎన్నో ప్రాబ్లమ్స్ని దూరం చేశారు గురువు గారు. అందుకే ఇంత నమ్మకంగా చెప్తాను. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సుబ్రహ్మణ్య రాజు గారు, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి మొబైల్ నెంబర్ 9666987222. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కేవలం ఫోను ద్వారా, పూజల ద్వారానే. మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్గా కాంటాక్ట్ అవ్వాల్సిన పని లేదు. చాలా మంది మా ఇంట్లో ఒప్పుకోరండి, మేము ఎక్కడికైనా వెళ్ళాలంటే జ్యోతిష్యం చెప్పించుకుంటామంటే అస్సలు ఒప్పుకోరండి, మా పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయండి, ఎవరికి తెలియకూడదండి, అలా మేము సీక్రెట్గా చెప్పించుకోవాలని ఎవరైతే అనుకుంటారో అలాంటి వారికి the best option అని చెప్తాను. ఎందుకంటే మీరు కేవలం కాల్ చేస్తే చాలు, మూడవ కంటికి కూడా తెలియకుండా మీ మొండి సమస్యలు సైతం పరిష్కారం అయిపోతాయి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లం కి కూడా చక్కటి సొల్యూషన్స్ అందిస్తున్నారు. మీ వివరాలని చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. అలాగే ఇక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారండి. కాబట్టి ఎవరైనా మీ వాళ్ళు బయట దేశాల్లో ఉండి వారు ఇబ్బందులు పడుతూ ఉంటే ఒక్కసారి గురువుగారు గురించి చెప్పండి. మీరు గనుక ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేశారు అంటే ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ, ఈ జూలై నెల ఏదైతే ఉందో, జూలై నెల చివరిన, చివరాఖరణ, చివరి వారంలో నీ జీవితంలో జరిగేది ఇదే. జాగ్రత్తగా ఉండాల్సిన సమయం. ఇందులో మంచి ఉంది, చెడు ఉంది. మంచి కన్నా చెడు కూడా ఎక్కువే ఉంది. కాబట్టి నువ్వు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, దాని నుంచి నువ్వు ఎలా బయటపడాలి నీ సాయి చెప్తాడు. నిర్లక్ష్యం చేస్తే ఆ తర్వాత నువ్వు ఎంత పిలిచినా కూడా పలకను తల్లి. ఎందుకంటే నీ సాయి నీ కోసం పని కట్టుకొని మరీ నీకు ఒక సందేశాన్ని తీసుకువస్తే నువ్వు నిర్లక్ష్యంతో అందుకోకపోతే నేనేం చెయ్యనమ్మా చెప్పు. నీ జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటో ఇప్పుడు చెప్తాను. అలాగే ఈ 2025వ సంవత్సరంలో జూలై మాసం చివరి వారంలో నీ జీవితంలో ఏం జరగబోతోంది, నువ్వు అవునన్నా కాదన్నా నీ జీవితంలో జూలై చివరి వారంలో జరిగేది ఇదే.
అయితే నీకు ఎలాంటి అనుకూల ఫలితాలు ఉన్నాయి, ప్రతికూల ఫలితాలు ఉన్నాయి. ఒకవేళ అననుకూల ఫలితాలు ఉంటే వాటిని అనుకూల ఫలితాలుగా నువ్వు ఎలా మార్చుకోవాలి అని నీకు చెప్తాను. ఎందుకంటే ప్రతికూల పరిస్థితులే ఎక్కువగా కనిపిస్తున్నాయి. వాటిని నువ్వు అనుకూలంగా మార్చుకుంటేనే నీ జీవితం సుఖంగా, సంతోషంగా నీ కుటుంబంతో నువ్వు గడపగలుగుతావు. లేకపోతే ఇబ్బందులు పడాల్సి వస్తుంది. కాబట్టి అందుకే మరీ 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 నీ సాయి నీకు చెప్తున్నాడు బిడ్డ. అది ఏంటంటే, నువ్వు ఇది వరకు కూడా ఎంతో పేరుతో, ప్రతిష్టతో, గౌరవంతో బతికావు. కానీ ఇప్పుడు ఏంటంటే నీకు ఒక మాయని మచ్చ ఒకటి ఏర్పడబోతోంది. చెరిగిపోని ఒక మరక అన్నది నీ మీద పడబోతోంది. అందులో నువ్వు చిక్కుకుపోకూడదు, ఆ మచ్చ నీకు అంటకూడదు అని అనుకుంటే కొన్ని జాగ్రత్తలు తప్పకుండా తీసుకోవాలి. అవి ఏంటో కూడా నీకు చెప్తాను. నిజానికి చెప్పాలి అంటే ఎవరి విషయాల్లోనూ తల దూర్చే స్వభావం అయితే నీది కాదు బిడ్డ. నీ సొంత విషయాలను ఎవరికి చెప్పుకోవు, రహస్యంగా ఉంచుకుంటావు. నా విషయాలు నేను ఎవరికో చెప్పుకుంటే దానివల్ల నాకు ఉపయోగం ఏంటి, నలుగురికి మాట్లాడుకోవటానికి ఒక ఆయుధము ఇచ్చినట్టు అవుతాను తప్ప అని ఎవ్వరికీ కూడా నీ రహస్యాలను చెప్పవు. ఏదైనా ఉన్నది బయటికి చెప్పాలి అని అన్నప్పుడు కూడా అది నీదైన శైలిలో ఏదో ఒక విధంగా తెలియజేస్తావు. అయితే ఎదుటివారి రహస్యాలను కూడా ఎవరైనా నీకు చెప్తే వాటిని కూడా ఎంతో రహస్యంగా దాచేస్తావు. నా సొంత విషయాలే నేను ఎవరికో చెప్పనప్పుడు వేరే వారి విషయాలు నేనెందుకు చెప్పాలి అని అనుకునే మనస్తత్వం కూడా నీదే. కానీ ఈ నెల ఏదైతే ఉందో చివరి వారంలో ఇవి కాస్త అటు ఇటు అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాంటి వాటిల్లో కూడా నువ్వు చిక్కుకోబోతున్నావు. ఎందుకు అంటే నీ ఇరుగు పొరుగు, నీ చుట్టూ ఎక్కడో ఒక చోట పని చేసే చోట ఒక వ్యక్తితో కూడా నీకు గొడవ రాబోతుంది. ఇలాంటి విషయాల్లో ఇంతకు మించి ఇంకొక పెద్ద నింద నీ మీద పడబోతోంది. అందుకే నిన్ను మరీ మరీ హెచ్చరించాను. నీ జీవితంలో ఎన్నో సందర్భాలలో ఎంతో చక్కగా తెలివిగా నువ్వు ముందుకు వెళ్ళిన ఘటనలు, సంఘటనలు కూడా ఉన్నాయి. కానీ ఇప్పుడు ఇంతకాలం నువ్వు చేస్తున్న పనుల్లో ఏవైతే అవరోధాలు కలిగాయో, ఆటంకాలు కలిగాయో వాటన్నింటినీ కూడా అధిగమించే శక్తి సామర్థ్యాలు ఇప్పుడు నీకు రాబోతున్నాయి. అన్నింటినీ కూడా దాటుకుని ముందుకు వెళ్తావు. అంతా కూడా బాగా ఆలోచిస్తావు. ప్రతి ఒక్కటి కూడా సమయానికి సాగిపోవాలి, జరిగిపోవాలి, పూర్తి చెయ్యాలి అన్న ఆలోచన నీదే. ఇతరులకి సహాయం చేయటంలో కూడా ఎప్పుడూ కూడా ముందే ఉంటావు, ముందు వరుసలోనే ఉంటావు. అయితే ముఖ్యంగా నీ జీవితంలో ఈ నెల జూలై చివరి వారంలో అసలు ఏం జరగబోతోంది? ఊహించని ఫలితాలనైతే నువ్వు పొందబోతున్నావు తల్లి. చాలా కాలం నుండి అన్వేషిస్తున్నటువంటి ఒక అన్వేషణకి తెర దించబోతున్నావని చెప్పాలి. అదేంటంటే ఏ అంశంలోనైనా సరే నువ్వు చాలా కాలంగా అన్వేషిస్తున్నావు, దానికి దారి దొరకట్లేదు, దానికి కావలసినటువంటి ఒక మార్గం దొరకటం లేదు, అన్వేషించి అన్వేషించి విసిగిపోయావు, వెతుకులాడి వెతుకులాడి చిరాకు వచ్చేసింది నీకు.
వెతుక్కుంటూ పోతూనే ఉన్నావు. అలాంటిది ఇప్పుడు నిన్ను వెతుక్కుంటూ రాబోతోంది. ఆ అవకాశం నిన్ను వెతుక్కుంటూ రాబోతోంది. నువ్వు వెళ్ళటం కాదు, ఆ అవకాశమే నిన్ను వెతుక్కుంటూ రాబోతోంది. అది నీ భవిష్యత్తుకు సంబంధించి కావచ్చు, నువ్వు పని చేస్తున్న ఉద్యోగానికి సంబంధించి కావచ్చు, వ్యాపారానికి సంబంధించి కావచ్చు, ఒక ఆదాయ మార్గానికి సంబంధించింది కావచ్చు, నీకు నచ్చిన వ్యక్తికి సంబంధించింది కావచ్చు. అన్నీ కూడా నువ్వు అందిపుచ్చుకునే అవకాశాలు ఇప్పుడు ఈ సాయి నీకు కల్పించబోతున్నాడు తల్లి. కొన్ని లెక్కలు కూడా తేలే అవకాశాలైతే ఈ జూలై చివరి వారంలో నీకు ఉన్నాయి. ఇన్నాళ్ళు లెక్కలు తేలకుండా ఏ విషయాలైతే ఉండిపోయాయో ప్రతి ఒక్క విషయంలో కూడా లెక్కలు తేల్చేస్తావు. ఇక ఎన్నాళ్లుగానో అడుగుతున్నావు కదా, బాబా మంచి పెళ్లి సంబంధం కోసం చూస్తున్నాను తండ్రి, ఒక మంచి సంబంధం కుదిరించు అని. అలాంటిది ఇప్పుడు ఈ సమయంలో ఒక మంచి సంబంధం వెతుక్కుంటూ రాబోతోంది బిడ్డ. ఇది వరకు కూడా చాలా సంబంధాలు వచ్చాయి, కానీ అదేంటంటే నీకు నచ్చకనో వారికి నచ్చకనో ఏదో ఆటంకాలు కలుగో అవరోధాలు కలుగో అవి కుదరకుండా పోయాయి. పెళ్లి వాయిదా వేస్తూ వస్తున్నావు. ఇప్పుడు మూడవ వ్యక్తి ద్వారా ఒక మంచి చక్కటి సంబంధం అయితే నీ ముందుకు నిన్ను వెతుక్కుంటూ రాబోతోంది. లేకపోతే పెళ్లి కాని బిడ్డలు ఎవరైతే నాకు ఇంకా పెళ్లి కాలేదు బాబా, ఒక మంచి సంబంధం చూపించు బాబా, ఎటు దారి తోచని స్థితిలో ఉన్నామని ఎవరైతే అడిగారో అలాంటి బిడ్డలకైనా కావచ్చు. ఈ యొక్క జూలై నెల చివరి వారంలో నీకు అయితే ఈ కోరిక తీరబోతోంది బిడ్డ. ఇలా చూసుకుంటే కూడా ఆర్థిక పరమైన విషయం ఏదైతే ఉందో ఎప్పుడూ కూడా చూడని డబ్బునైతే చూడబోతున్నావు. ఇన్నాళ్ళు పడ్డ కష్టాలన్నీ దూరం కాబోతున్నాయి. చాలా కాలంగా కూడా నీకు వసూలు కాని డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి నువ్వు ఎవరికో అప్పుగా ఇచ్చావు, లేదా వేరే ఇతర కారణాల కారణంగా నీకు రావాల్సిన డబ్బు ఏదో ఉంది, నువ్వు పని చేసావు, వారు పని చేయించుకుని ఆ వ్యక్తులు నీకు డబ్బు ఇవ్వకుండా నిన్ను విసిగిస్తున్నారు. ఇలాంటి డబ్బు ఎక్కడ నుండైనా నువ్వు పొందుకోవాల్సి ఉంది, నువ్వు అందుకోవాల్సి ఉంది. ఆ డబ్బు ఈ జూలై నెల చివరి వారంలో నీ చేతికి అందుతుంది తల్లి. అవకాశం కూడా నీ సాయి నీకు కలిగిస్తున్నాడు. అయితే ఒక్క విషయం మాత్రం జాగ్రత్తగా ఉండి తీరాలి బిడ్డ. ఏంటంటే కుటుంబ సభ్యుల మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు కనిపిస్తున్నాయి, రాబోతున్నాయి. కాబట్టి ఈ విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే కుటుంబంలో వారు కోపంతోనో ఆవేశంతోనో ఏదో ఒక మాట మాట్లాడేస్తే ఓపికగా సహనంగా ఉండి సమాధానం చెప్పాల్సిన బాధ్యత నీ మీద ఉంది. ఎందుకు అంటే ఇప్పుడు నీ సాయి సందేశం నువ్వు వింటున్నావు. నీ కుటుంబంలో చిన్న చిన్న కలహాలు గొడవలు రావచ్చు అని నీ సాయి నిన్ను హెచ్చరిస్తున్నాడు. వాళ్లకు తెలియదు కదా. నీకు విషయం తెలిసినప్పుడు నువ్వు జాగ్రత్త పడితే నీ అంత బుద్ధిమంతుడు ఇంకొకరుండరు బిడ్డ. నీ కుటుంబాన్ని, నీ బంధాన్ని నువ్వు కాపాడుకున్నవాడివి, కాపాడుకున్న దానివి అవుతావు. కాబట్టి జాగ్రత్త.
అలాగే ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం గుర్తు ఉంచుకోవాల్సిన విషయం ఏంటి అంటే, రాయి వ్యక్తితో అతి చనువుగా ఉండటం అస్సలు వద్దు. ఎందుకంటే ఈ విషయంలో నీ మీద ఒక పెద్ద అపనింద పడబోతోంది, నీలాపనింద పడబోతోంది. నువ్వు చెయ్యని తప్పుకి నిన్ను తప్పుగా నిన్ను బాధ్యుణ్ణి చెయ్యబోతున్నారు. చెయ్యని తప్పుకి శిక్షను అనుభవించాల్సి వస్తుంది. జాగ్రత్త. ఒక్కసారి జీవితంలో మచ్చ పడింది, మరక పడింది అంటే దాన్ని నువ్వు ఏమి పెట్టి కడిగినా చెరిపేసుకోలేవు. జాగ్రత్త బిడ్డ. ఈ విషయంలోని నిన్ను మరీ మరీ హెచ్చరించాలి అని అనుకుంటున్నాను. ఒక్కసారి నీకు ఈ కుదిరితే ఈ లోపు సాయి మందిరానికి వెళ్ళి నీ సాయికి పసుపు పచ్చని పువ్వులు సమర్పించు. పసుపు పచ్చని ఏవైనా స్వీట్లు నీ సాయికి నోరు తీపి చేసిరా. వీటన్నింటి నుంచి కూడా నువ్వు బయటపడతావు. ఇక నువ్వు ఏం చెయ్యాలి అంటే, ఓం శ్రీ సాయి ఆపద్బాంధవాయ నమః ఈ ఒక్క నీ సాయి నామాన్ని మనసులో తలుచుకుంటూ ఉండు బిడ్డ. ఇలాంటి నీ మీద రాబోతున్న చెడు కానీ, కీడు కానీ, నీలాప నిందలు కానీ, అపనిందలు కానీ ప్రతి ఒక్కటి కూడా తొలగిపోతాయి. కాబట్టి ఈ ఒక్క నామాన్ని జపించుకొని సాయి మందిరానికి ఒక్కసారి వెళ్ళిరా, అంతా కూడా మంచి జరుగుతుంది. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, నీ ఇరుగు కావచ్చు, పొరుగు కావచ్చు, నువ్వు పని చేసే చోట కావచ్చు, నీకు ఒక సంఘటన అయితే జరగబోతోంది బిడ్డ. దానివల్ల కూడా ఇక్కడ నువ్వు చెడ్డ అవబోతున్నావు. అంటే ఇద్దరు వ్యక్తులు, ముగ్గురు వ్యక్తులు మాట్లాడుకున్నప్పుడు మామూలుగా మాట్లాడే ఒక మాట, ఒక విషయం, ఒక చర్చ అది పెద్దగా మారబోతోంది, గొడవకు దారి తీయబోతోంది. వారితో ఇంకా మొహం చూడకుండా అయిపోయేటంత గొడవకి దారి ఏర్పడబోతోంది. కాబట్టి జాగ్రత్త. ఎవరితో మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడు. ఎదుటివారు పరిస్థితి ఎలా ఉందో గమనించు. వారు ఏదైనా ఒక మాట అంటారేమో అని అనుమానం రాగానే నువ్వు అక్కడి నుంచి మెల్లిగా లేచి వెళ్ళిపో. లేదంటే ఆ మాటను మార్చేసి వేరే మాట మార్చు. అంతేకాని దానితో పాటు నువ్వు కూడా ముందుకు కొనసాగావు అంటే ఇక్కడ పెద్ద గొడవ దారికి తీస్తుంది. అలాగే ఇంతకాలం కూడా ప్రతి ఒక్క విషయాన్ని రహస్యంగా ఉంచుతూ వస్తున్న నువ్వు ఈ సమయంలో అయితే కొంచెం ఒకరి విషయాన్ని ఒకరికి చెప్పే అవకాశాలు ఉన్నాయి. నీ మనస్తత్వం, నీ వ్యక్తిత్వం ఎలా ఉందో ముందు నుంచి నువ్వు అదే దారిలో వెళ్ళాలి తల్లి. ఎవరి విషయాలు ఎవరికి చెప్పకు. నీ మనసుని ఎప్పుడూ కూడా నీ అదుపులో ఉంచుకున్న నువ్వు ఒక్కసారి వదిలావు అంటే అది నీ జీవితానికి, నీ భవిష్యత్తుకి అంత మంచిది కాదు. కాబట్టి ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండి తీరాలి. నువ్వు ఈ జాగ్రత్తలు తీసుకున్నావు అంటే ఈ నెల జూలై నెల మాసపు చివరి వారం ఏదైతే ఉందో ఆ వారంలో నువ్వు ఇలాంటివి ఏవి కూడా ఎదుర్కోకుండా సులభంగా బయటపడగలుగుతావు. మరీ మించిపోతే నీ సాయి ఉన్నాడు తల్లి. నీ భరించలేని బాధ అనిపించిందా సాయి అని ఒక్కసారి పిలువు, ఓయి అంటూ నీ ముందుకు వాలిపోతాను. ప్రతి ఒక్కటి నీ సాయి చూసుకుంటాడు. కాకపోతే నువ్వు కూడా జాగ్రత్త వహించాలి. కాబట్టి ఇన్ని జాగ్రత్తలు చెప్తున్నాను, మళ్ళీ చెప్తున్నా జాగ్రత్త అంటూ బాబా గారు ఈరోజు ఒక అద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక బాబా గారి అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.